Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోయే work from home job chatbot support agent. ఈ జాబ్లో మీరు ఇంటి నుంచి కస్టమర్ ఎంక్వైరీస్కు రెస్పాండ్ చేస్తారు, ఆన్లైన్ చాట్ ద్వారా సపోర్ట్ అందిస్తారు. చాట్బాట్ సపోర్ట్ ఏజెంట్గా మీరు customer questions, complaints, suggestions, feedback handle చేయాలి. ప్రీడిఫైన్డ్ చాట్బాట్ స్క్రిప్ట్స్ మరియు గైడ్లైన్స్ ఆధారంగా రెస్పాన్సెస్ ఇవ్వడం, కస్టమర్ సాటిస్ఫాక్షన్ మెయింటైన్ చేయడం ముఖ్యమైన డ్యూటీ. వర్క్ టైమింగ్స్ ఫ్లెక్సిబుల్, మీరు పార్ట్ టైం లేదా ఫుల్ టైంగా పని చేయవచ్చు. రోజుకు సుమారు మూడు ఆరు గంటలు డెడికేట్ చేయవచ్చు, షిఫ్ట్ రిక్వైర్మెంట్స్ ఆధారంగా. శాలరీ అవర్లీ లేదా మంత్లీ బేసిస్లో స్ట్రక్చర్ ఉంటుంది, కంపిటిటివ్ పే అందిస్తుంది. ట్రైనింగ్ ప్రొవైడ్ అవుతుంది. ఇందులో customer service techniques, chatbot handling process, proper response guidelines cover అవుతాయి. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ ఎనిమిది వందల ముప్పై నాలుగు. ఇలాంటి Work From Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.